గాజువాక డెబ్బై ఆరో వార్డు భరత్ నగర్లో సుమారు పదిహేను లక్షలతో నిర్మించిన నూతన సామాజిక భవనాన్ని ward corporator, G V M C deputy floor leader గంధం శ్రీనివాసరావు ముఖ్య అతిథిగా పాల్గొని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వార్డులో ఉన్న గ్రామాల్లో అభివృద్ధి దిశగా ముందుకు తీసుకువెళ్తున్నామని తెలిపారు. టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు సహాయ సహకారాలతో వార్డును అభివృద్ధి చేస్తున్నామన్నారు. అన్ని గ్రామాలలో రోడ్లు, డ్రైనేజీలు, విద్యుత్, తాగునీరు ఇలా అన్ని మౌలిక సదుపాయాలు కల్పనకు కృషి చేస్తున్నామని తెలిపారు. కార్యక్రమంలో నాయకులు కూన వెంకట్రావు, రెడ్డి, జీలకర్ర, రమణ, సురేష్, సోములు, మూర్తి, రామునాయుడు, తిరుపతిరావు, గెడ్డం రమణ, కూటమి నాయకులు, కార్యకర్తలు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
భరత్ నగర్ అనే ప్రాంతంలో సుమారుగా పదిహేను లక్షల రూపాయలు వెచ్చించి సామాజిక భవనం నిర్మాణం చేశాం. దాని శంకుస్థాపన నిమిత్తం మా గాజువాక శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావు గారి సహకారంతో ఇక్కడ కమ్యూనిటీ హాల్ గతంలో శంకుస్థాపన చేయడం జరిగింది. ఆయన సహకారంతోనే ఈరోజు ఇక్కడ కమ్యూనిటీ హాల్ కూడా గ్రాంట్ చేయడం జరిగింది. ఆయన విజయవాడలో సీఎం గారితో మీటింగ్ ఉండడం వల్ల కాలనీ అసోసియేషన్ అంతా కూడా వినాయక చవితి మేము ఇక్కడ ఈ నూతన భవనం చేసుకోవాలని చెప్పేసి వాళ్ళందరూ కూడా రిక్వెస్ట్ చేయడంతో ఎమ్మెల్యే గారి షెడ్యూల్లో ఈరోజు యాక్చువల్గా రావాలి ఉదయం పది గంటలకి. ఆయన విజయవాడ నుంచి రావడం లేట్ అవుతున్న ఉద్దేశంతో రేపటి నుంచి నవరాత్రి కార్యక్రమం ఉన్నాయి కాబట్టి ముందుగా వాళ్ళు ఏదైతే విగ్రహానికి సంబంధించి ఇక్కడ శంకుస్థాపన చేశాం కాబట్టి, ఇక్కడ ఏదైతే కమ్యూనిటీ నిర్మాణం చేసాం కాబట్టి దాంట్లో మేము పూజ చేసుకుని చేస్తూ అందరూ కూడా కోవడంతో ఈరోజు ఇక్కడ ఎమర్జెన్సీగా ఇప్పుడు ఓపెన్ చేయడం జరిగింది. మళ్ళీ ఎమ్మెల్యే గారు ఇంకొకసారి తీసుకొచ్చి ఇక్కడ పరిసర ప్రాంతాన్ని కూడా చూపించడం జరుగుతుంది. కూటమి ప్రభుత్వంలో ఏ అయితే ప్రజలకు హామీలు ఇచ్చారో హామీలన్నీ కూడా మా ఎమ్మెల్యే గారు ఒకటి ఒకటి దాన్ని పూర్తి చేయడం, ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేరడం జరుగుతుంది. అదే భాగంగా సుమారుగా మనకు రెండు కోట్లు పెట్టి కమ్యూనిటీలు ఆనుకుని ఉన్న విఆర్సీసీ డ్రైన్ నిర్మాణం చేయడం జరిగింది. అదే కాకుండా బర్మా కాలనీ, డైరీ కాలనీలు కూడా ఓ రెండు కోట్లు పెట్టి ఇక్కడ డ్రైన్ కూడా నిర్మాణం చేయడానికి జరిగింది. అది కాకుండా నిన్న కౌన్సిల్లో నాలుగు రెండున్నర నాలుగున్నర కోట్ల రూపాయలు మళ్ళీ విఆర్సీసీ డ్రైన్ నిర్మాణం చేయడం కూడా కౌన్సిల్లో ఆమోదం పొందడం జరిగింది. ఏదైతే మౌలిక వసతులు ఏదైతే ఉన్నాయో అన్నీ కూడా ఎమ్మెల్యే గారు హామీ ఇచ్చిన ప్రకారంగా, నేను గతంలో కార్పొరేటర్కి ఇచ్చిన హామీల ప్రకారంగా ప్రతిదీ కూడా నెరవేర్చడానికి మా వంతు మేము కృషి చేస్తున్నాం. రాబోయే రోజుల్లో ఎక్కడ కూడా మట్టి రోడ్డు డెబ్బై ఆరో వార్డులో మట్టి రోడ్డు ఉన్నదని లేకుండా ప్రతి ప్రాంతం కూడా సిమెంట్ రోడ్లు కానీ డ్రైనేజ్ నిర్మాణం కూడా చేయడం జరుగుతుంది. ఏ ప్రాంతంలో స్లమ్ ఏరియాలు ఏ అయితే ఉన్నాయో ఆ ప్రాంతాల్లో సామాజిక భవన నిర్మాణం చేయించడానికి సుమారుగా ఈ మధ్య కాలంలో కమిషనర్ గారు వారం రోజుల క్రితం ఒక ఐదు కమ్యూనిటీలు కూడా ఆయన శాంక్షన్ చేయడం జరిగింది. దానికి ఒక బాలచీరలో ఒకటి, గోపాలరెడ్డి నగరు ఆ గోపాలరెడ్డి నగర్లో ఒకటి, అదేవిధంగా స్వతంత్ర నగర్లో ఒకటి, ఆ మన కృష్ణానగర్లో ఒకటి మనం కమ్యూనిటీలు కూడా శాంక్ మన నడుపు నూకలతల్లి టెంపుల్ దగ్గర ఒకే కమ్యూనిటీ హాల్ శాంక్షన్ చేసి కూడా జరిగింది. రాబోయే రోజుల్లో ఈ ప్రాంతంలో ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రజలకు అన్ని విధాలు కూడా నాకున్న టర్మ్ ఆరు నెలలు ఉంది. ఈ ఆరు నెలల్లో కూడా ఏ అయితే వార్డులో అవకాశం మేము ఎలక్షన్ ముందు హామీ ఇచ్చానో హామీలన్నీ కూడా నెరవేర్చడానికి నా వంతు సహాయ సహకారాలు పూర్తిగా నేను వినియోగించుకోవాలని చెప్పి తెలియపరుస్తున్నాను.